సో మరి వైఎస్ వివేకానందరెడ్డి హత్య చేయించింది అవినాష్ రెడ్డి అని అందరూ వైఎస్ఆర్సీపీ వాళ్ళే అనుకుంటున్నారు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి? ఆయన ఆశీర్వదిస్తారంటారా మరి నెక్స్ట్?
ఎవరు అనుకుంటున్నారు నాకైతే తెలియదు, నేనైతే చూడలేదు అది ఫస్ట్ పాయింట్. ఎందుకంటే ఎట్లా డిసైడ్ అవుతారు? డిసైడ్ అయితే అరెస్ట్ అవ్వాలి కదా ఇమీడియట్గా. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళే చెప్తున్నారని మీరు చెప్తున్నారు, నిజంగా వాళ్ళు ఎవరిని చెప్పి ఉంటే వాళ్ళు అరెస్ట్ చేయించాలి కదా ఇమీడియట్గా.
రైట్.
సో అటువంటిది ఏమి జరిగింది అని నేను నమ్మను. జరిగితే ఏం జరిగిందో తెలియదు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో నాకు ఐడియా లేదు, నేను అది చూడలేదు వీడియో. What ever.
దాని మీద ఒక మూవీ కూడా వచ్చినట్టుంది సార్, బలంగా.
మూవీస్ ఎవరైనా తీయచ్చు. ఇప్పుడు మన ఇంకొకళ్ళు వీళ్ళ గురి తీశారు కదా, అంతకుముందు రాజధాని దాంట్లో కూడా అట్లాగే చేశారు, దీంట్లో అట్లాగే చేశారు. ఇవన్నీ కాకుండా అసలు ఈ ఈ ఈ హత్యలను గురించి వీటిని గురించి ఇంపాక్ట్ ఉంటుందా ఓటు మీద అనేది ఆలోచిస్తే డౌట్. అసలు మీరు హత్యల గురించి మాట్లాడుతున్నారు, మనకు ముగ్గురు నాయకులు ఉన్నారు ఇప్పుడు రాష్ట్రంలో, ముగ్గురు నాయకులు, జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు.
వీళ్ళు ముగ్గురు రాష్ట్రం కోసం మేము కష్టపడుతున్నాం, రాష్ట్రం కోసం మేము త్యాగం చేస్తున్నాం, రాష్ట్రం కోసం ఈయన మేము ముగ్గురం కలిసాం, తెలుగుదేశం, బీజేపీ, జనసేన మేము కలిసాము. ఈయన రాష్ట్రం వాళ్ళు ద్రోహం చేస్తారు, నేను రాష్ట్రం కోసం. వీళ్ళు రాష్ట్రం కోసం చేసేవాళ్ళు. వీళ్ళు ఒక్కొక్కళ్ళకి జెడ్ కేటగిరీలు, వై కేటగిరీలు ఎందుకు వీళ్ళకి? సెక్యూరిటీ లేకుండా ఈ ముగ్గురులో ఎవరన్నా బయటికి రాగలరా, వస్తారా అంటే భయం. రావటం ఏం జరగదు నాకు తెలిసి 100% వీళ్ళని ఎవ్వరు మర్డర్ చేయరు, ఎవరు వీళ్ళ మీద బాంబులేరు, 100% గ్యారంటీ. మొన్న ఎవరో బ్లేడ్లు అన్నారు, ఆ బ్లేడ్లోడు కూడా రాడు. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు మనం వెళ్తా అంటే ఎవరికైనా ప్రతి మనిషికి ఎవరో ఒకళ్ళు సెక్యూరిటీ ఇస్తారు. రోడ్డు మీద ఏదైనా జరుగుతుంటే అన్ని కేసులకి అడ్డం పడకుండా ఉంటారు, ఎక్కడో చోట అడ్డం పడతానే ఉంటారు. కొన్నిసార్లు అడ్డం పడతారు, కొన్నిసార్లు కత్తో తుపాకు మీదకు వస్తా అంటే కొంచెం భయపడి తప్పుకోవచ్చు తప్ప, సాధ్యమైనంత వరకు సమాజంలో ఎవరైనా ఒక దురాగతం జరుగుతుంటే అడ్డం పడతానికి ట్రై చేస్తారు, చూస్తే కళ్ళ ముందు కనపడతా ఉంటే.
పడతారు. అవును.
అటువంటిది ఇంత ప్రియమైన నాయకులు మనకి, వీళ్ళు పోలీసులను అడ్డం పెట్టుకుని చుట్టూతో కార్డన్ వేసుకుని బయటకు వస్తుంటే వీళ్ళు అసలు నాయకులేంటి?
బయటకు వస్తుంది.
ఇటువంటి వాళ్ళని పట్టించుకోకుండా మనం ఓటేస్తూ ఉంటే ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య ఇంకోటి ఇవన్నీ పట్టించుకుంటారంటారా మీరు? ఈ రాజకీయం అసలు వీళ్ళు ఎందుకు అసలు సెక్యూరిటీ తీసుకెళ్తున్నారు? హత్య రాజకీయం వీళ్ళ దగ్గర ఉందా, ఇంకోళ్ళ దగ్గర ఉందా? సో ఇక అవినాష్ రెడ్డి కేసు అంటారా, అది ఏమో నిజమో అబద్ధమో మనకెవరికీ తెలియదు. కన్ఫర్మ్ అయిపోయిందంటే, కన్ఫర్మ్ అయిపోతే రిజిస్టర్ అరెస్ట్ చేయించాలి కదా, ఎవరు కన్ఫర్మ్ చేస్తున్నారు? ఇప్పుడు మనం ఇక్కడ కూర్చుని వాళ్ళు మర్డర్ చేశారు వీళ్ళు మర్డర్ చేశారు అనుకుంటే చాలదు కదా. నిజంగా మర్డర్ అయ్యి ఉంటే కన్ఫర్మ్ చేసి ఇమీడియట్గా అరెస్ట్ చేయించాలి కదా ఎవరైనా కానీ, ఆ చెప్పేవాళ్ళు ఎవరైనా కానీ, ఈ పార్టీ అవ్వచ్చు, ఆ పార్టీ అవ్వచ్చు, ఇంకో పార్టీ అవ్వచ్చు, ఇమీడియట్గా అరెస్ట్ చేయించాలి కదా, ఎందుకు అవ్వట్లేదు?
వాళ్ళు సిబిఐ ఎవరు చేస్తున్నప్పుడు వాళ్ళకి ఇంతమంది మనం 7 కోట్ల 5 కోట్ల ఆంధ్రులకి తెలిసిపోయిన విషయాన్ని వాడు ఇన్వెస్టిగేట్ చేస్తున్న ఇన్వెస్టిగేషన్ అథారిటీకి తెలియలేదా, తెలీదా?
అవును.
ఈ సీరియస్ క్వశ్చన్ కదా ఇది. దాన్ని ఏం చేయాలి?
అది ఏంటో సార్ ప్రొలాంగ్ అవుతూనే ఉంది. దాని మీద మనం మాట్లాడుకుంటున్నామే కానీ అది దానికి ఎప్పుడు ఎండ్ వస్తుందో, ఎండ్ కార్డ్ ఎప్పుడు పడుతుందో కూడా తెలియదు.
అదే సినిమాలు తీస్తున్నారు, మర్డర్ ఎట్లా చేశారో కూడా చూపించేస్తున్నారు, అన్నీ చెప్తున్నారు, బట్ అయిపోతూనే ఉంటుంది.
అంతే. మరో పక్క షర్మిల గారు ప్రజలకి సేవకుడు కావాలి, హంతకుడు కాదు అని తేల్చి చెప్తున్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం?
100% మనమందరం ఆ స్టేట్మెంట్ని సపోర్ట్ చేయాలి. నిజం కదా, ఎవరు హంతకులు ఉండకూడదు, అంత ప్రజలకు సేవ చేసేవాళ్ళు కావాలి. ఇందాక నేను అదే చెప్పా, ఇందాక అదే నేను చెప్పింది, ప్రజలకు సేవ చేసేవాళ్ళు కావాలి.
ఇప్పుడు హంతకుడు అన్నది అన్ననే కదా,
సేవ చేసేవాళ్ళు చుట్టూతా ప్రహరీలాగా పోలీసులను పెట్టుకుని ఎందుకు బయటకు వస్తున్నారు అంటే వీళ్ళు హంతకులా?
బయటకు వస్తారు.
ఎందుకు మనం ఎవరికి సెక్యూరిటీ ఇస్తాం? సెక్యూరిటీ మంచివాళ్ళకి ఇస్తాం, సెక్యూరిటీ అవసరం లేదుగా మంచివాడికి. ఇప్పుడు నేను త్యాగం చేస్తానికి వచ్చినప్పుడు నేను చచ్చిపోతా మ్యాక్సిమం అంతే కదా, నన్ను చంపుతారు. ఓ నేను లేకపోతే దేశం ఆగిపోతుందా అని అనుకున్నవాడు నాయకుడు అవుతాడు. అంతేగాని నేను లేకపోతే అన్యాయం అయిపోతుంది, నన్ను కాపలా కాసి నన్ను నేను కాపాడుకుంటాను ప్రజల ధనంతో, పబ్లిక్ మనీయే కదా వీళ్ళందరికీ సెక్యూరిటీ ఇచ్చే పోలీస్ అంతా పబ్లిక్ మనీ.
అవును.
పబ్లిక్ మనీతో నన్ను నేను కాపాడుకుని నేను నిన్ను కాపాడుతాను అనేవాడు ఇంకెక్కడ? వీళ్ళు హంతకులు నిజంగా డైరెక్ట్గా హంతకులో కాదో నాకు తెలియదు, కానీ వీళ్ళల్లో భయం ఉందంటే వీళ్ళలో ఎంతో కొంత హంతకులు ఉండి ఉంటారు.
తప్పు చేశాను అనే భావన, లేదంటే ఎవరో వచ్చి ఏదో చేస్తారు.
తప్పు చేశామనే భావన లేకపోతే వీళ్ళకి ఎందుకు భయం ఎందుకు? పబ్లిక్ వెళ్ళిపోవచ్చు కదా. నాకు తెలిసి, మాకు తెలిసిన ప్రధానమంత్రి దగ్గర నుంచి ప్రతి వాళ్ళు పబ్లిక్లో తిరిగేవారు మాకు తెలిసిన రోజుల్లో. మరి ఇప్పుడు ఎవరైనా బయటికి రాగలరా? ఎందుకు రారు? ఏం చేస్తారు వీళ్ళని? కొరుక్కు తింటారా? మర్డర్ చేస్తారా? ఏం చేస్తారని వీళ్ళంతా భయపడుతున్నారు. అది ఎవరికీ తెలియదు. సో బట్ ఏదైనా అవన్నీ పక్కన పెడితే ఆవిడ చెప్పిన స్టేట్మెంట్ని మాత్రం మనం ఎవరైనా కానీ హంతకులు అయితే, నేను ఎప్పటి నుంచో చెప్తా ఉంటా, ఇవాళ అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ అసలు ఇప్పుడు ఆవిడ చెప్పారు కదా కరెక్ట్, నేను ఒప్పుకుంటా.
అవును.
మరి వాళ్ళ పార్టీలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో టికెట్లు ఇస్తుంది ఆవిడ, అందులో ఎంతమంది నేర చరిత్ర ఉన్నవాళ్ళు ఉన్నారు? వాళ్ళందరి మీద మరి ఏమన్నా యాక్షన్ తీసుకుంటుందా?
తీసుకున్నారా?
నేర చరిత్ర లేని వాళ్ళకి టికెట్ ఇస్తారా? అలాగే నేర చరిత్ర ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు కానీ జనసేన కానీ వైఎస్ఆర్సీపీ కానీ ఎంతమంది క్రిమినల్స్కి టికెట్లు ఇచ్చారు? వీళ్ళందరినీ ఎట్లా వాడుతున్నారు? సో హత్య రాజకీయం చేసేవాళ్ళు కానీ, హత్యలు చేసిన వాళ్ళని హంతకులు కానీ ఉండకూడదు, రేప్ చేసిన వాళ్ళు ఉండకూడదు, దొంగతనాలు చేసిన వాళ్ళు ఉండకూడదు, రౌడీ షీటర్లు ఉండకూడదు, ఇవన్నీ ఉండకూడదు.
రైట్.
ఒక్క హత్య చేసిన వాళ్ళు ఒక అవినాష్ రెడ్డి ఒక్కడే కాదు, వీళ్ళందరూ ఉండకూడదు. సో ఆవిడ డైరెక్ట్గా అవినాష్ రెడ్డి అని చెప్పలేదు, కానీ ఆయన గురించి ఉద్దేశించి ఆవిడ మాట్లాడారు. సో నేనేమంటానంటే అవినాష్ రెడ్డి గారే కాదు, ఇంకెవరైనా కానీ అటువంటి వాళ్ళు ఎవరూ ఉండకూడదు. అలా నిజమైతే అది ప్రూవ్ అయ్యేదాకా చెప్పాలా, ప్రూవ్ అవ్వకముందు చెప్పాలా? ఇట్లా భయపడుతూ తిరిగే వాళ్ళు కూడా ఉండకూడదు నా ఉద్దేశంలో.
ప్రజల కోసం నువ్వు ప్రాణాన్ని అర్పిస్తానికి తయారుగా ఉండాలి, కానీ నీ ప్రాణాన్ని కాపాడుకుంటూ నువ్వు ప్రజల కోసం నేను చేస్తాను అనుకునేవాడు ఎవడు నిజమైన నాయకుడు కాదని నా ఉద్దేశం. ఇవాళ మనకి పోలీసులు ఉన్నారు. పోలీసులు ఎవరు మన కాపాడటానికి వస్తున్నారు. ఒక ఏసీపీ లెవెల్ నుంచి ప్రతి వాళ్ళకి పైన ఉన్న వాళ్ళందరికీ ఒక సెక్యూరిటీ గన్మ్యాన్ పెట్టుకుని తిరుగుతున్నారు వాళ్ళు. ఈ వీళ్ళు ఇంకా మనకేం సెక్యూరిటీ ఇస్తారు? నువ్వు నీ పోలీసు వాడికే ఒక గ్యారంటీ లేదని నువ్వు ఒక ఏసీపీ లెవెల్ వాళ్ళకి నువ్వు పోలీసు సెక్యూరిటీ ఇస్తున్నావు. ఎందుకు ఇస్తున్నావు? అసలు ఈ ప్రజాధనంతో మన ప్రజల్ని కాపాడటానికి వ్యవస్థను స్టార్ట్ చేసిన పోలీస్ వ్యవస్థ. ఆ పోలీస్ వ్యవస్థలో ఉన్న వాళ్ళకి కూడా నువ్వు కాపలాలు పెట్టుకునే పరిస్థితి ఉంటే ఇంక ఈ దేశంలో న్యాయం, ధర్మం, చట్టం అని నడుస్తుందా? లా అండ్ ఆర్డర్ ఉందా లేదా? ఇవన్నీ ఆలోచించాల్సిన విషయం. అట్లా మీరు అడిగినట్టు ఎలక్షన్లో కూడా వీళ్ళందరూ ఇటువంటి వాళ్ళు ఎలక్ట్ అవ్వాలా, ఎలక్షన్ చెయ్యాలా? నిజంగా అటువంటి వాళ్ళు ఉంటే ఎందుకు కాల్చేయరు? డుమ్ డుమ్ అని ఒక 2 కోట్ల మందిని 3 కోట్ల మందిని లేపేస్తే దరిద్రం వదిలిపోతుంది కదా. ఈ దేశంలో ఈ హత్య రాజకీయాలు, హత్యలు చేసేవాళ్ళు, రేపులు చేసేవాళ్ళు, మోసాలు చేసేవాళ్ళు వీళ్ళందరూ వెళ్ళిపోతారు. బ్లాక్ మెయిలర్సు, డ్రగ్ పెడ్లర్సు.